నదికొట్టూరు మున్సిపాలిటీ సంబంధించి ఈరోజు సిపిఐ రైతు సంఘంగా తహసీల్దార్ కార్యాలయం ముందు స్పందన ప్రజా గ్రీవెన్స్లో పబ్లిక్ గ్రీవెన్స్లో ఈరోజు మున్సిపల్ కమిషనర్ అనుపమ అనుపమ్మ మేడం గారికి నిజపత్ర జరుగుతూ ఉంది ప్రధానంగా ఈరోజు నూతనంగా ఏర్పడి రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల కొరకు ప్రజల సమస్యల పరిష్కారం కొరకు ప్రజా గ్రీవెన్స్ను ఏర్పాటు చేశారు అందులో భాగంగానే మరి ఈ గ్రీవెన్స్ టౌన్ కి సంబంధించి మున్సిపాలిటీ కార్యాలయంలో సపరేట్ గా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము వ్యక్తిగతంగా ప్రజల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము అట్లా కాకుండా సమస్యలు మొత్తం కూడా మున్సిపల్ ఆఫీసులో ఉంటాయి మరి ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు ఇక్కడ ఉండడంతో సమస్య ఇవ్వడానికి అందరూ కూడా ఇక్కడికి రాయడం వచ్చేటువంటి పరిస్థితి కనపడతా ఉంది అందుకొరకే మేము ప్రత్యేకంగా కూడా గ్రీవెన్స్ ను మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా ఈ రోజు పట్టణంలో దాదాపు ఇరవై తొమ్మిది వాటలు ఉన్నాయి ఆ రకమైనటువంటి వాట్లకు సంబంధించి అరవై వేల జనాభా ఉంది ఈ జనాభాకు సంబంధించి కూడా మరి నిత్యం కూడా ఇతర ప్రాంతాల నుంచి రద్దీగా ఉన్నటువంటి మున్సిపాలిటీ నందికొట్టుకుని పట్టడం ఈ రోజు మనం చూస్తే ఇరవై తొమ్మిది వాటిలో కూడా డ్రైనేజీ కాలువలు సరిగా లేని పరిస్థితి రోజు ఉంది వర్షాకాలం దాపురించింది వర్షాకాలం వచ్చేటువంటి సందర్భంలో ఈ రోజు ఎక్కడ చూసినా మురిగి కాలువలో నీళ్లు రోడ్లపైన నీళ్లు ఉండి ఈ రోజు మురిగి పెరుగుపోయిన కాలువలో కూడా ఈ రోజు నీళ్లు పోయిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం డ్రైనేజ్ కాలువలు సక్రమంగా లేక లేకపోవడం వల్ల ఈ రోజు దోమలు వృద్ధి చెంది అనేక రకాలుగా రోగాలు వస్తా ఉన్నాయి డయేరియా మలేరియా అనేక రకంగా డెంగ్యూ అధికార వ్యాధులు వస్తా ఉన్నాయి ఈ వ్యాధులను నియంత్రించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేశాం వీటితో పాటు దోమలు ఈ రోజు విపరీతంగా ఉన్నాయి ఈ దోమలతో పాటు టౌన్ లో ఎక్కడ చూసినా కూడా ఇళ్లకు వచ్చేసి ఇళ్ల ముందర ఈ రోజు బొత్తు పురుగులు ఎక్కువగా వస్తా ఉన్నాయి మరి వాతావరణంలో మార్పులో భాగంగా ఈ రోజు ఆ పురుగులు ఇండ్ల మీద పడతా ఉన్నాయి అదేవిధంగా ఆ పురుగు కూడా నియంత్రించాలని దోమల పాసింగ్ మిషన్ కూడా ఆ రకంగా కొట్టాలని విపరీతమైన దోమల వల్ల రోగాలు రోగాల బారిన పరిస్థితి కనపడతా ఉంది అందుకొలకే మున్సిపల్ కమిషనర్ గారు డిమాండ్ చేస్తాం అదేవిధంగా ప్రత్యేకంగా ఈ రోజు నందికొట్టు పట్టణంలో చాలా మంది కాలనీలు ఉన్నాయి ఆ కాలనీలో ప్రత్యేకంగా ఇందిరానగర్ కాలనీ ఉంది ఆ కాలికి సంబంధించి ఈ రోజు అనేక రకాలుగా దళితులు వ్యవసాయ కూలి పైన జీవనం సాగించేటువంటి వాళ్ళు ఎక్కడ చూసినా మరి వ్యక్తిగత మరుగుదొడ్లు లేక ఈ రోజు ఆ రకంగా కూడా ఇబ్బంది పడతా ఉన్నారు మరి ఉన్నటువంటి ఇందిరానగర్ కాలనీలో పురుషులు మహిళలు ఒక చోట పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది అందుకొనకే మున్సిపల్ కమిషనర్ గారిని మేము డిమాండ్ చేసాం అక్కడ ఇందిరానగర్ కాలు సంబంధించి ప్రత్యేకంగా సెప్టిక్ క్యాంక్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరాం వాటితో పాటు మరి వ్యక్తిగత మరుగుదొడ్ల గతంలో మున్సిపాలిటీ పట్టణంలో పదిహేను వేల రూపాయలు ఇచ్చారు ఇప్పుడు ఆ స్కీము దేని పరిస్థితి కనపడతా ఉంది అందుకొనే ఆ స్కీమును పునరుద్ధరణ చేసి ఒక్కొక్క రూపాయలు వ్యక్తిగత కూడా రకమైనటువంటి రుణం మంజూరు చేయాలని చెప్పేసి కోరుతూ ఈ అన్ని అంశాలపైన కూడా మున్సిపల్ కమిషనర్ గారికి ప్రజా గ్రీవెన్స్ ఇచ్చే కూడా వాళ్ళు స్పందించారు ప్రభుత్వం దృష్టికి కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకుపోతామన్నారు అందుకో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లో సిపిఐ రైతు సంఘం జిల్లా నాయకులు అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నారు వీటితో పాటు రైతు సంఘం నాయకులు సోమన్న ఉపేంద్ర భాస్కర్ గౌడ్ కేశవ్ గౌడ్ మస్తాను మహిళలు కూడా ఈ కార్యక్రమంలో ఏ రకంగా మిగతా సభ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు